అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu Naidu గారు రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా 20,000 రూపాయలను విడతల వారీగా కూడా జమ చేయబోతున్నారు. అంటే 3 విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఇక 20వ తారీఖు లోపు ఫైనల్ అర్హుల జాబితా అనేది వస్తుంది. మరి ఆలోపు రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో మీకు అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి తాజాగా మరొక అప్డేట్తో ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. తప్పకుండా ఈ కార్డులు కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుందని ప్రతి రైతు కూడా మనకు ఈ తేదీలోపు ఇలా అప్లై చేసుకోవాలని చెప్పండి, ఈ కార్డు అనేది తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఏ రైతులు లబ్ధి పొందుతారు, మరి ఏ రైతులకు యొక్క సాయాన్ని అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల పైచిలుకు మంది రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. మరి 54 లక్షల మంది రైతులు కూడా ఎంతమందికి యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తారు, మరి ఎవరిని తొలగిస్తున్నారు, ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, అలాగే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకం రావాలంటే ఏం చేయాలి, ఈ కార్డులు ఎలా తీసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఆల్రెడీ గత వీడియోలో మీకు నేను రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు వెరిఫికేషన్ చేయించుకోవాలని చెప్పాను. మరి దాంతోపాటు మరొక పని మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ నెల 27 నుంచి మనకు 26 లేదా 27 తారీఖుల్లో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని విడుదల చేస్తారని చెప్పి సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ఆలోపు అంటే ఇక్కడ ఒక తేదీ ఇచ్చారు, అర్హుల జాబితా వచ్చేలోపు మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత సాయం అయితే అందే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల వర్షాలు కురిసి ఎక్కువ మంది రైతులైతే వరి మరియు ఉద్యాన పంటలు నష్టపోవడం జరిగింది. అంటే అరటి, మిరప, పత్తి ఇలాంటి పంటలు నష్టపోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలను వెంటనే కూడా జమ చేయండి అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే మనకు పిడుగులు పడి కొన్ని చోట్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. అటువంటి వారికి కూడా మనకు సాయాన్ని అయితే ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు మేలు కోరే విధంగా కూడా అన్ని కార్యక్రమాలను మొదలు పెడుతూ ముందుకైతే వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచనలు అయితే చేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, మరి తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ కనుక మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు తెలుసుకోవడానికి అంటే చేస్తే వారు కూడా ఈ యొక్క పథకం గురించి వివరాలు తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా తెలియాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను, తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఇప్పటికే అంటే గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న వారు, అలాగే మన కొత్త ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా మనకు ఈ నెల 26 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 20 లోపు వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు రావాలి అంటే మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ యొక్క మూడు పనులు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ మూడు పనులు కనుక మీరు చేసుకుంటేనే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి ఆ మూడు పనులు ఏవి, ఏ రైతులకు ఈ యొక్క పథకం వర్తిస్తుందనే చూస్తే గతంలో మనకు అనేక మంది అర్హత లేకపోయినా కూడా ఈ అన్నదాత సుఖీ అంటే రైతు భరోసా, పీఎం కిసాన్ పొందారని, మరి ఇప్పుడు అటువంటి వారందరినీ కూడా తొలగించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇందులో ముఖ్యంగా మనకు మాజీ ప్రజాప్రతినిధులు కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, అలాగే గ్రూప్ 4 ఉద్యోగులు కానీ, ఇలా అనేక రకాలను కొంతమంది ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, ఇలా భూమి ఎక్కువగా ఉన్నటువంటి వారు కానీ, ఇలాంటి వారందరినీ కూడా తొలగించి కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే అర్హత లేకుండా ఎవరైతే ఈ సాయాన్ని పొందుతున్నారో వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే ఈ మూడు పనులను మీరు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, నేను గత వీడియోలో చెప్పాను, ప్రతి రైతు కూడా అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందిన వారితో పాటు ఇప్పుడు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు కూడా ఏం చేయాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము 1B, అలాగే మనకు ఈ యొక్క ఆధార్ కార్డు తీసుకుని నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలి. ఇక్కడ మీ పాస్బుక్ అలాగే ఆధార్ కార్డు అనేది వివరాలు అనేది నమోదు చేయించుకోవాలి. మీరు ఈ విధంగా మొట్టమొదటిగా చేయాల్సిన పని ఇదనమాట. మీరు ప్రతి రైతు సేవా కేంద్రంలో తగినటువంటి సిబ్బందిని మేము ఉంచామని చెప్పి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు జిరాక్స్తో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ముందుగా మీరు వివరాలన్నింటినీ నమోదు చేయించుకోండి. తర్వాత మనకు రైతు అంటే ఈ యొక్క వెరిఫికేషన్తో పాటుగా మీరు ఏం చేయాలంటే రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలి. ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చెప్పినట్లుగా ముందుగా గతంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ ప్రభుత్వ సాయాన్ని పొందుతున్నారని, మరి ఇటువంటి రైతులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులకు మాత్రమే ఈ సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకురావడం జరిగింది. నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా చేసుకుని వారంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు రావాలన్నా, మరి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రావాలన్నా, అంటే పంట నష్టపరిహారం రావాలన్నా, సబ్సిడీ విత్తనాలు రావాలన్నా, సబ్సిడీ ఎరువులు రావాలన్నా, సబ్సిడీ వ్యవసాయ యంత్ర పరికరాలు రావాలన్నా, ఇవన్నీ కూడా మీకు రావాలంటే తప్పకుండా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. మీకు ఎంత భూమన్నా ఉన్నాయండి, మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము 1B, అలాగే మనకి ఇక్కడ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేయించుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ఈ కార్డు ఉన్నంత మాత్రానే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయం అందుతుందంటే అది కూడా కాదు. ఎవరైతే ఇప్పటికే ఈ యొక్క పథకాలకు ఇవన్నీ కూడా చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. లేదా మీరు నేరుగా ఈ యొక్క మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు వేలిముద్ర అనేది వేసి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి రెండు విధాలుగా కూడా మీకు ఈకేవైసీ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి దీంతో పాటుగా మీరు ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అంటే మీరు ఏదైతే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక ఉంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి మీరు ఫోన్ నెంబరు, ఆధారు లింక్ అనేది చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వేయాలన్నా కూడా డైరెక్ట్ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. రైతు భరోసా కానీ, పీఎం కిసాన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, పంట నష్టపరిహారం, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా అన్ని రకాల డబ్బులను కూడా నేరుగా అకౌంట్లోకి వేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎన్పిసిఐ లింక్ ఏ రైతు అయితే చేసుకుంటారో ఆ రైతులకే మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి అలాగే మీకు భవిష్యత్తులో ఏదైనా సరే మీరు వేసేటువంటి పంట నష్టపోయారనుకోండి, ఇక మొన్ననే వర్షాలు కురిశాయి, ప్రభుత్వం ఎకరానికి 10,000 ఇస్తుంది. మరి ఇట్లా సాయం మీకు అందాలి, ప్రభుత్వం ఎప్పుడైనా సరే మీరు పంట నష్టపోతే మీకు డబ్బులు ఇవ్వాలి అనుకుంటే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేయించుకోండి. ఈ నమోదు చేయించుకోవడం వల్ల మీకు అనేక లాభాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లెక్క ఉంటుంది. అంటే వరి పంట ఇన్ని ఎకరాల్లో సాగు చేశారు, వేరుశనగ ఇన్ని ఎకరాల్లో సాగు చేశారు, ఉద్యాన పంటలు ఇన్ని ఎకరాల్లో సాగు అవుతున్నాయని చెప్పి ప్రభుత్వం దగ్గర ఖచ్చితమైనటువంటి లెక్క ఉంటుంది. ఏ రైతు ఎన్ని ఎకరాల్లో పంట పండిస్తున్నారనే వివరాలు కూడా ఈ క్రాప్ వల్ల అందుబాటులో ఉంటాయి. ఒకవేళ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి ఎక్కువగా వర్షాలు కురిసి వరదలు వచ్చి కనుక నష్టపోతే రైతులకు నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వమే భరించి రైతులకు ఒక ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా సాయాన్ని అందించడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని నేను మీకు అందుబాటులోకి తీసుకొస్తూ ఉంటాను. ఇప్పుడే నేను గత వీడియోలో చెప్పినట్లు ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క రైతు రిజిస్ట్రేషన్కు మీరు నమోదు చేయించుకోండి. ఈ రైతు రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకుని దీని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ మరియు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల డబ్బులను ఎప్పుడు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం వీడియోను సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.